విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం కళింగ వైశ్య ఆత్మీయ సమావేశం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు నివాసంలో శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కళింగ వైశ్య సాధికారిక కన్వీనర్ కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ, నా సామాజికంలో చాలామంది నిరుపేద కుటుంబాలు ఉన్నాయి. చిల్లర వ్యాపారాలు చేస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడైనా పెళ్లిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే వేలాది రూపాయలు ఫంక్షన్లు తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నాము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మా కళింగ వైశ్యులకు సామాజిక భవన్ ఇప్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భీమిలి తెలుగుదేశం party incharge Korada Rajababu, B C సాధికార directors Tangudu Santosh, Potnuru Baburao, media coordinator Potnuru Ganesh, Bharatiya Janata party Kisan Morcha ప్రధాన కార్యదర్శి పొట్నూరు వెంకటకృష్ణారావు, పెంట చంద్రభూషణ్ రావు, తెలుగుదేశం పార్టీ నాయకులు లాడి సురేష్, సూరి చంద్రశేఖర్, సకలాబత్తుల సతీష్, గుడ్ల హరినాథ్, కందుల సత్యనారాయణ, కందుల శ్రీధర్, గుడ్ల శ్రీనివాసరావు, ఎస్ విష్ణుమూర్తి, సకలబత్తుల శ్రీనివాసరావు, వివిధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
బాగా ఆలస్యం అయితే క్షమించాలి. అక్కడ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి రావటం, వచ్చిన వెంటనే ఇంట్లో పైన హోమం అంటే అది పూర్ణాహుతి ఉండాలని చెప్పారు. అందుకోసం పైన ఉండి అదంతా కంప్లీట్ చేసుకొని ఆ పూర్ణాహుతిలో పాల్గొని వెంటనే మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతుంది. చాలా అదృష్టం నాకు మీ అందరం కలుసుకోవటం.
మంచిది సార్.
ఆ జరిగిన ఆలస్యానికి అందరూ క్షమించండి. ఇప్పుడే మన సోదరుడు చెప్పాడు మీ సమస్యల గురించి, లేకపోతే మీ మనోభావాలు అవన్నీ. తప్పకుండా మీరు ఎప్పుడు కూడా మా వెంట ఉన్నారు, పార్టీ వెంట ఉన్నారు. మీకు కూడా మేము అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. మీరు అడిగినట్టుగా మీకు ఒక సామాజిక భవనం, అది ఇప్పుడే మన గోపి అలాగే రాజబాబు కూడా చెప్పారు, గతంలో చాలాసార్లు చెప్పారని. మన మధురవాడ ప్రాంతంలో కొమ్మాది లేకపోతే ఏరియా ఏదో చూసుకొని ఆ ఏరియాలో ఒక మంచి సామాజిక భవనానికి రేపు ప్రభుత్వం మీ ఆశీస్సులతో గ్యారెంటీగా వస్తుంది. వచ్చిన వెంటనే తప్పకుండా మీకు ఒక సామాజిక అలాగే ఆ ఓబీసీ సంబంధించి కూడా చెప్పారు.
వస్తుంది సార్, తప్పకుండా తప్పకుండా. ఎలాగో వస్తారు, మెజారిటీ ఎక్కువ సార్.
మరి ఎందుకంటే అది ఒక ఇది కాదు, దాని క్లాసిఫికేషన్ చాలా ప్రాసెస్ ఉంది. అది ఒకసారి చంద్రబాబుతో మాట్లాడి అసలు అది ఎలా పాసిబిలిటీ ఉంది ఏంటది కూడా మాట్లాడుకొని దాని మీద కూడా తప్పకుండా మీకు న్యాయం చేద్దామని చెప్పుకుంటూ, మరి మీరు ప్రధానంగా ఇప్పుడు మీరు ఒకరు వచ్చారంటే మీరు కనీసం ఒక ఐదు వందల మందితో సమానం. ఎందుకంటే మీకున్న సంబంధాలు మిగతా వాళ్ళకి అలా కాదు.
అది సార్ వాస్తవం.
మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ కావచ్చు, లేకపోతే మీతో ఉన్న సంబంధాలు కావచ్చు, కాంటాక్ట్స్ ఇవన్నీ మీకు ఎక్కువ కాబట్టి మీరు చేసే పబ్లిసిటీ చాలా వైడ్గా ఉంటుంది, చాలా షటిల్గా ఎవరు తెలియకుండా షటిల్గా వెళ్ళిపోద్ది.
ఎస్ సార్,
అది మీ ప్రభావం చాలా ఎక్కువ కాబట్టి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు మీరు నన్ను కూడా మీ కుటుంబంలో సభ్యుడిగా భావించండి. రేపు ఎంపీ ఎమ్మెల్యే రెండు మంచి మెజార్టీ గెలిపించండి.
తప్పకుండా.
తప్పకుండా మేమంతా కూడా మీకు అండగా ఉంటాం. మేము కూడా మా బాధ్యతగా చూసుకుంటాం.
మా వ్యాపారాలన్నింటినీ మీరు చక్కగా చూసుకోవాలి సార్.
తప్ప తప్పకుండా తప్పకుండా
మా కళింగ వైశ్యులు చాలామంది పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరైనా సరే ఏమైనా ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటే పెళ్ళిళ్ళు కానీ లేదా బర్త్డే ఫంక్షన్లు కానీ ఇతర ఫంక్షన్లు చేసుకోవాలంటే కమ్యూనిటీ హాల్లో కూర్చోవాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. తమరు మా కళింగ వైశ్యులు దయచేసి మీరు తప్పకుండా మీరు రేపు రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా మీరు గెలుస్తారు, మినిస్టర్గా కూడా అవుతారు. మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఎక్కడ కూడా గంటా గారికి ఓటమి అనేది లేదు. ఏ ప్రాంతమైనా ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ పోటీ చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ గంటా గారి గెలుపని మీ గంటాపదంగా చెప్పగలం. మరి అందరినీ ఆకర్షించే చిరునవ్వు, ఆప్యాయతగా పలకరించే మీ మనస్తత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసేవాళ్ళు సార్. మా కళింగ వైశ్యులు ప్రతి షాపులో సుమారుగా రోజుకి మూడు వందల మంది పైగా మా షాపుల్లోకి వస్తుంటారు. అందరూ కూడా మౌత్ మౌత్ ప్రచారం చేసి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వంలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కళింగ వైశ్యులు గుర్తించి మాకు బీసీ చేర్చారు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లో హామీలో భాగంగా. మళ్ళీ ఇప్పుడు కూడా ఆ బీసీ వచ్చింది. కానీ చాలామంది కుటుంబ సభ్యులకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నాం. మా కుటుంబంలో కూడా చాలామంది చదువుకున్నారు. వాళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో ఓబీసీ కూడా ప్రయత్నం చేసి మీ తరఫున మా కళింగ వైశ్యులకి న్యాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాబు గారు కూడా మాకు వాళ్ళు కూడా తప్ప శ్రీకాకుళంలో హామీ ఇవ్వడం జరిగింది. కానీ మా విశాఖపట్నం తరఫున మీరు మాకు అండగా ఉంటారని చెప్పి మీకు ఆశిస్తున్నాం సార్. మీరు ఈరోజు చాలామంది మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. వాళ్ళకి ఒక్కసారి మీ నోటి ద్వారా వినాలంది. ఎక్కడైనా సరే రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాజిక భవనం ఏర్పాటు చేస్తే మీ నోటి ద్వారా వినాలని చెప్పి మీ అందరూ.